ప్రతి నెల మీ కరెంట్ బిల్ ఎంత వస్తుందని చెప్పేసి కామన్గా ఒకళ్ళొకళ్ళు అడుగుకోవటం మనకు తెలిసిందే. యాక్చువల్గా కరెంట్ బిల్లు ఎంత వస్తుందో, అసలుకే మనకే ఎన్ని యూనిట్లు కాలుతుందో, ఎన్ని యూనిట్లకి ఎలక్ట్రిసిటీ కంపెనీస్ ఎంత అమౌంట్ని calculate చేస్తున్నాయో, ఎడిషనల్గా సర్ఛార్జ్ ఎంత పడుతుందో ఏది మనకి ఐడియా ఉండదు. ఎంత బిల్లు వస్తే అంత కట్టడమే మనకు అలవాటైపోయింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు రెగ్యులర్గా eleven hundred twelve hundred rupees వచ్చే బిల్లు ఈసారి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే వచ్చింది. సో ఎందుకు ఇలాగా చేంజ్ అవుతూ ఉంది, ప్లస్ అసలుకే ఎన్ని యూనిట్స్ కాలితే ఎంత బిల్లు వస్తుంది అన్నది మనకే తెలిసే అవకాశం ఉంటే గనక, ఎప్పటికప్పుడు slabs చేంజ్ అవుతూ ఉంటాయి కదా, చేంజ్ అయ్యే స్లాబ్స్కి తగ్గట్లుగా మన కాలిన యూనిట్స్కి మనకు వచ్చిన బిల్ అనేది కరెక్టేనా కాదా అన్నది కూడా చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు five ninety nine five one nine అంటే ఫైవ్ నైన్టీన్ రూపీస్ బిల్ వచ్చింది. సో ఇది కరెక్ట్ అయినా కాదా అన్నది చెక్ చేసుకోవాలంటే కనుక మనకు Android కి ఒక application అవైలబుల్ అవుతుంది Android యూజర్స్ కోసం, అది ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ బోర్డుకు సంబంధించిన యూజర్స్ కోసం. సో application ఎలా పనిచేస్తుంది అన్నది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా లేటెస్ట్ ఎలక్ట్రిసిటీ బిల్ను చూస్తే కనుక ఫైవ్ నైన్టీన్ రూపీస్ అనేది ఉంటాన్ని మీరు గమనించవచ్చు. ఫైవ్ నైన్టీన్ రూపీస్ అనేది ఇక్కడ మనం ప్రాక్టికల్గా గమనించవచ్చు. సో ఇది ఎలా calculate అయింది అన్నది మనం ఇది కరెక్ట్ అయినా కాదా అన్నది కూడా చూడవచ్చు. ఇక్కడ units number of units one fifty two units అనే దాన్ని మనం ప్రాక్టికల్గా చూడవచ్చు. సో వన్ ఫిఫ్టీ టూ యూనిట్స్కి అది కరెక్ట్ అయినా కాదా అన్నది మనం Android మొబైల్లో ఇన్స్టాల్ చేసుకునే ఒక పర్టికులర్ application, ఎలక్ట్రిసిటీకి సంబంధించి application ద్వారా చేసుకోవచ్చు. ఇక్కడ ఏపీ ఎలక్ట్రిసిటీ అని చెప్పేసి ఒక application అవైలబుల్ అవుతుంది చూడండి. ఆ ఏపీ ఎలక్ట్రిసిటీ అనే application ఓపెన్ చేసి మనం మన ఎలక్ట్రిసిటీ కనెక్షన్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఒక కనెక్షన్ కనెక్షన్ యాడ్ అయ్యి ఉంది. సో యాడ్ కనెక్షన్ అనే ఆప్షన్ ద్వారా మీ దగ్గర ఇంకో కనెక్షన్ ఉంటే కనుక దాన్ని యాడ్ చేయొచ్చు. ఇప్పుడు యూనిక్ సర్వీస్ నెంబర్ అనే దాని ద్వారా మనం ఇక్కడ కనెక్షన్ యాడ్ చేయాల్సి ఉంటుంది. సో యూనిక్ సర్వీస్ నెంబర్ అనేది మీరు ఇక్కడ చూస్తే కనుక యూఎస్సి నెంబర్ అని చెప్పేసి అని కనపడుతుంది చూడండి. యూఎస్సి నెంబర్ అనేది యూనిక్ సర్వీస్ నెంబర్ అనేది. సో ఆ యూఎస్సి నెంబర్ ద్వారా మనం కొత్త కనెక్షన్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ నా కనెక్షన్ యాడ్ అయ్యి ఉంది కాబట్టి లేటెస్ట్ బిల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా ప్రజెంటు నా బిల్లు ఎంత అమౌంట్ అయింది చూడొచ్చు. జూ ఏమైనా డ్యూ ఉంటే కనుక జూన్ చూడొచ్చు. ఫెచింగ్ కరెంట్ బిల్ అని చెప్పేసి ఉంది. సో ఎలాంటి డ్యూ అనేది లేదు నా పర్టికులర్ అకౌంట్లో. ఒకవేళ బిల్ క్యాలిక్యులేటర్ అనే ఆప్షన్ ద్వారా ఎన్ని యూనిట్స్ కాలితే ఎంత బిల్ అవుతుంది అన్నది మనం ప్రాక్టికల్గా చూడవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ ఆల్రెడీ మనం అనుకున్నాం కదా వన్ ఫిఫ్టీ టూ యూనిట్స్ అని చెప్పేసి, వన్ ఫిఫ్టీ టూ యూనిట్స్కి మనకి ఎంత అవుతుంది అన్నది చూద్దాం. వన్ ఫిఫ్టీ టూ అని చెప్పేసి గో అనే బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడ చూడండి, ఫోర్ ఎయిటీ త్రీ రూపీస్ అనేది బిల్ అమౌంట్ అయ్యింది. So four eighty three rupees అనేది మీరు ప్రాక్టికల్గా ఇక్కడ చూడొచ్చు. ఫోర్ ఎయిటీ త్రీ రూపీస్లో ఇక్కడ మీకు కంప్లీట్ వాల్యూస్ క్లియర్గా కనపడుతున్నాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఫిక్స్డ్ ఛార్జెస్ అన్ని థర్టీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి. సో ఇక్కడ ఒరిజినల్ బిల్లో చూసినా కూడా ఫిక్స్డ్ ఛార్జెస్ అని థర్టీ ఫైవ్ రూపీస్ కరెక్ట్గానే ఉంది. అలాగే స్లాబ్ వన్ ప్రకారం టూ సిక్స్టీ రూపీస్ అయింది, స్లాబ్ టూ ప్రకారం వన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ అయింది, మొత్తం ఫోర్ ఎయిటీ త్రీ అయింది. సో ఇక్కడ మనకి ఒరిజినల్ బిల్ అంటే వచ్చిన బిల్లును కూడా చూస్తే కనుక four forty seven plus thirty five మొత్తం calculate చేస్తే కనుక ఫోర్ ఎయిటీ త్రీ ఫిగర్ వచ్చింది. ఎడిషనల్గా ట్వంటీ సెవెన్ రూపీస్ సర్ఛార్జ్ అనేది పట్టడం వలన నాకు ఫైవ్ నైన్టీన్ రూపీస్ బిల్లు రావటాన్ని మనం ఇక్కడ ప్రాక్టికల్గా గమనించవచ్చు. సో ఇలాగా ప్రజెంటు అప్లికబుల్ అవుతున్న స్లాబ్ ప్రకారం ఎన్ని యూనిట్స్ కాలితే ఎంత బిల్లు వస్తుంది అన్నది తెలుసుకోవడానికి ఈ పర్టికులర్ ఏపీ ఎలక్ట్రీ ఎలక్ట్రిసిటీ అనే application, Android application యూస్ఫుల్గా ఉంటుంది.
Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer era dot co dot in అనే వెబ్సైట్ విజిట్ చేయండి.